ప్రజల్లో వస్తున్నఆదరాభిమానాలను చూసి తట్టుకోలేని కొంతమంది వ్యక్తులు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని, వీటిపై తన అభిమానులు స్పందించవద్దని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. పేదలు, బలహీన వర్గాల ప్రజలకు ఉచితంగా బియ్యం బస్తాలు పంపిణీ వంటి సుమారు పద్దెనిమిది రకాల సేవలు అందిస్తున్నానని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు వెల్లడించారు. రాజమండ్రిలో ఆయన మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. గత కొంతకాలంలో సామాజిక సేవా కార్యక్రమాల్లో విస్తృతంగా భాగస్వామ్యం కావడంతో అన్ని వర్గాల ప్రజల్లోనూ, మహిళల్లోనూ, బీజేపీ పార్టీలోనూ తనకు విశేష ఆదరణ పెరిగిందన్నారు. ఈ నేపథ్యంలో అసూయ, ద్వేషాలతో కొంతమంది దుష్ప్రచారానికి కుట్ర చేస్తున్నారని తనకు ముందస్తు సమాచారం ఉందన్నారు. అయితే పేర్లు వెల్లడించడం తన సంస్కారం కాదన్నారు. మంచిని తప్ప చెడును చెప్పే అలవాటు లేదని బదులిచ్చారు. గోకవరం కేంద్రంగా రంపచోడవరం, జగ్గంపేట, రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో హిందూ ఆధ్యాత్మిక సేవలతో పాటు క్రైస్తవ, ముస్లింలకు సేవలు అందిస్తున్నానని అన్నారు. ఈ మూడు నియోజకవర్గాల్లో మహిళలకు రెండు కిలోల బంగారంతో వరలక్ష్మి రూపులు అందజేశానని, గోకవరం దుర్గా ఆలయానికి కిరీటం చేయించానని, కోరుకొండ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వేల దాయిదం కోసం బంగారం కొనుగోలు చేశానని అన్నారు. మరో బృహత్తర కార్యక్రమం శిథిలాలయాలు, హిందూ దేవాలయాల్లో అభివృద్ధి పనుల నిమిత్తం లక్షలాది రూపాయలు విరాళాలు ఇస్తున్నానని పేర్కొన్నారు. బీజేపీ పార్టీ శ్రేణులకు చాలా మంచి రోజని నూతనంగా జాతీయ అధ్యక్షుడిగా నియమితులైన నితిన్ నితిన్ నబీన్కు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అతి చిన్న వయసులో అతి పెద్ద పార్టీకి నాయకత్వ బాధ్యతలు చేపట్టారని విశ్లేషించారు. భారతీయ జనతా పార్టీకి క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా, కార్యకర్తగా ముప్పై వేల మందితో బీజేపీకి సభ్యత్వాలు నమోదు చేయించానని చెప్పారు. వచ్చే రెండేళ్లలో దేశవ్యాప్తంగా కోటిన్నర సభ్యత్వాలు పూర్తి చేసి మోడీ యాప్లోకి వెళ్తానని ధీమా వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని ఈ మంజీరా హోటల్లోని కాన్ఫరెన్స్ హాల్లో ఈరోజు మీ పాత్రికేయులందరినీ ఆహ్వానించి ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ముందుగా ఎవరైతే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వారికి, అలాగే కెమెరామ్యాన్స్కి, పాత్రికేయులకి, జర్నలిస్టులకి, కెమెరామ్యాన్లకి, సాంకేతిక నిపుణులకి, అలాగే మీ సంస్థలకి నేను ప్రత్యేకమైన శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నన్ను విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేనలో ఉంటున్న కంబాల శ్రీనివాసరావు ఉంటున్న నన్ను భారతీయ జనతా పార్టీలకు ఆహ్వానించి నాకు వెన్నుదన్నుగా ఉంటూ నన్ను ప్రోత్సహిస్తున్న మా నాయకులు పురంధరేశ్వరి గారు, సోము వీర్రాజు గారు, మా రాష్ట్ర నాయకులు మాధవ్ గారు, బిక్కిని విశ్వేశ్వరరావు, మా జిల్లా కాకినాడ జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు బిక్కిని విశ్వేశ్వరరావు గారు, రాజమండ్రి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే ఈ పాత్రికేయుల సమావేశం జరుపుతున్నానో ఇది కేవలం నేను బీజేపీకి అఫీషియల్ స్పోక్స్మెన్ కాదు, ఇది నా ప్రత్యేకమైన వ్యక్తిగతమైన విశ్వ హిందూ ధర్మపక్ష రామసేనగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నా వ్యక్తిగతమైన ఇది సమావేశం. ఇది ఈరోజు చాలా ప్రముఖమైన ప్రఖ్యాతమైన రోజు. ఈరోజు ప్రజలందరికీ నేను మూడు నియోజకవర్గాల్లోని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపు నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వక ముందు నుంచి రెండు సంవత్సరాలుగా విశిష్టమైన సేవలు చేస్తున్న, పద్దెనిమిది రకాల సేవలు చేస్తున్న సేవలు గుర్తించి భారతీయ జనతా పార్టీలోకి నన్ను ఆహ్వానించిన మీదట అప్పటి మా జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామకుమార్ గారు, మా ఫార్మర్ వైస్ ప్రెసిడెంట్ గారు కాకినాడలో ఉంటున్న సూర్యనారాయణరాజు గారు, వేటుకూరు సూర్యనారాయణరాజు గారు నన్ను ఆహ్వానించిన మీదట ఈ మూడు జిల్లాలకు సంబంధించి నేను అంటే మూడు నియోజకవర్గాలకు సంబంధించి జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే ఈ మధ్యకాలంలో రాజమండ్రి, కాకినాడలో కొన్ని సేవలు చేస్తున్నాను. సంబంధించిన నాకు అభిమానులు అలాగే నాకు కార్యకర్తలు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ పా ఇక్కడ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఇది ఈరోజు చాలా ప్రత్యేకమైనదను నా అభిమానులకి కార్యకర్తలకి ఒక చాలా ప్రాముఖ్యత కలిగిన విషయం తెలియజేయాలి కాబట్టి ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు భారతీయ చరిత్రలో మరొక కొత్త అధ్యాయం, మా భారతీయ జనతా పార్టీ నేషనల్ లీడర్గా, జాతీయ అధ్యక్షుడిగా ఈరోజు నితిన్ నవీన్ గారు మాకు పదహారవ అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ నేను చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తాను. ఆ మహానుభావుడు పంతొమ్మిది వందల ఎనభై మే ఇరవై మూడో తారీఖున రాంచీలోని జార్ఖండ్లో జన్మించి ఆయన రెండు వేల ఆరు నుంచి ప్రముఖమైన ఆయన ఆయన తండ్రి మరణానంతరం ఆయన అంటే కిషోర్ సిన్హా ప్ర సిన్హా ప్రసాద్ గారు, కిషోర్ ప్రసాద్ సిన్హా గారి తండ్రి, మీరా సిన్హా గారు వారి తల్లి. ఆయన పంతొమ్మిది ఎనభై మే ఇరవై మూడు జన్మించి భారతీయ జనతా పార్టీలో చాలా ప్రముఖమైన స్థానాన్ని పొంది రెండు వేల ఆరులో మొదటిసారిగా ఆయన బంకింపూరు నియోజకవర్గాన్ని నుంచి మొట్టమొదటిసారిగా ఆయన ఎన్నికవడం జరిగింది. తర్వాత ఐదు సార్లు వెనుతిరిగి చూడకుండా విజయ పతాకాన్ని ఎగరవేస్తూ భారతీయ జనతా పార్టీకి పెట్టని కోటగా మారి ఆయన చాలా ప్రముఖమైన స్థానంలో ముందుకు సాగుతూ నరేంద్ర మోడీ గారు ఆయన్ని జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకున్నప్పుడు మాట చెప్పాడు, ఈరోజు నితిన్ నవీన్ నాకు బాస్గా మారాడని చెప్పి అనడం ఆయన యొక్క గొప్ప సంస్కారానికి, చిన్న వయసులో నలభై ఐదు సంవత్సరాల వయసులో భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా కావడం, ఛత్తీస్గఢ్, సిక్కిం వంటి రాష్ట్రాలకు ఎన్నికలకి సంబంధించిన ఇన్ఛార్జిగా ఉండడం, ఆ ఆ రాష్ట్రాల్లో ఈ విజయం సాధించడానికి కారకుడవం కారకుడవడం, ఇవన్నీ కూడా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలకి పెట్టని కోటగా మారాయి.